సైడ్కి సైడ్కి. ప్రిన్సీ, ఓ ప్రిన్సీ, అన్నం తింటివా?
కుసరం చేపట్లు కూర్చోద్దాం.
నిజం చెప్పు, తిన్నావా లేదా?
యాలే తినలేము.
మరి తినేనంట ప్రిన్స్ అక్క.
అబద్ధం చెప్తుంది.
అబద్ధం చెప్తుందా?
లేమా
సాక్స్ ఫస్ట్ దగ్గర కంటే మడుపు మనం ఏదైనా అట్లా అట్లా అంత మొత్తం అట్లానే పెట్టేసి పైకి లాగాలంట. కాలు ఒకటి పెట్టించేసి
లే
కాలది కాయ.
పైకి లాగేసి అంతే స్ట్రైట్గా అయిపోయింది.
20.
సాక్స్లు ఎలా వేయాలి, క్యారియర్ బాక్స్ ఎలా పెట్టాలని చెప్పి చాలామంది కామెంట్ చేస్తున్నారు నిజంగా.
తగ్గ బాటిల్కి నీళ్ళోటి నుంచి అత్త ఆట వచ్చేది నాకు.
బాయ్.
మేమే ఆడగా సోఫా మీద ఉండి చూడత నించుకొనట్టదే ఇంకా టైం అయ్యేదే పోతారు.
నిజంగా అందరికీ కామెంట్ చేసిన ప్రతి వాళ్ళకి కూడా చాలా చాలా thanks అండి నిజంగా.
లేడాడు
చెప్పులు వేయాల్సింది కదా, వర్షంలో అవసరమా?
ఉన్నిలే వాళ్ళు చెప్పులు అల్లమంటారు ఇంక మన ఏం చేద్దాం, ఎయ్యి ఎయ్యి అంటారు.
షూసే కావాలంట.
ఇంక ఆయమ్మలకి ఇష్టం ఉన్నప్పుడు వెయ్యాలి కదా అని నానంట.
పోయిద్దాం, పోయి రోజు కూడా పోయి వదిలేసేద్దామా?
పోదాం పోదాం ఇంకా అనుకున్నా.
ప్రశస్తి ప్రిన్స్ అమ్మడం మేము కూడా వస్తాం. రే గుండు బాబు, ఎందుకురా
రేపు ఇంకా లేదు.
రేపు కూడా వస్తాము, మాను కూడా దినము కొంచెం చదువుకున్నాను కదా, మీ సరుకు చదువుకుంటాను, నాన్న కూడా ఎట్లా చదువుకోలేను కదా.
సౌండ్ చేస్తున్నావు?
మా డాడీ అక్కోళ్ళు నుంచి వస్తాం ఆడ పోయి
ప్రేజీ పో డాడీ, నువ్వు పోమా అవ్వ దగ్గర పో.
కాలు పెట్టు ప్రిన్స్ అమ్మ, నువ్వు
కొంచెం స్టైల్గా దువ్వచ్చు కదా, ఏంది దూడడం అది ఏమన్నా తల దూడడం అట్లనే.
దూవించుకుంటా కదా అక్కడిక్కడ ఉరుకులాడుతున్నారు. మీ నాయన నన్ను కట్టి పట్టుకొని నిలబడేమో వాళ్ళు అక్కడిక్కడ వానట్ట. ఇంకొక క్యారెట్ గిన్నె తేలేదా? పట్టమా ఆడే ఉండదు. ప్రిన్సిగా బ్యాగ్ తగిలించుకుందరా మిమ్మల్ని జాన్ పట్టి పట్టే సాలవుతుంది.
ఒకటే
బ్యాగ్ తగిలించుకోమా, అన్నం తినలేరంటే ఇంకా.
తినిపిస్తాను, వాళ్ళేం దండి తింటారా, బిస్కెట్లు తినారు అప్పుడే. తినాలంటే తింటారు పట్టమ్మ.
ఏ రగ్గుడు వచ్చింది,
ఒకటే ఉంది క్యారియర్. అది ఎద్ది ఎద్ది
నాకు తెలుసులే, మన మధ్యాహ్నం వస్తానుగా తినిపించేకి.
బాగుందిరండి డ్రెస్సులు బాగున్నారండి. ప్రిన్సి అన్నం తిందిరామ్మా.
చెప్పండి నన్ను సాక్షానికి
కూర్చో, లేదు లేదు తిందరు, కొంచెం తిందరు.
కొంచెం నేను కష్టపడురామా.
కూర్చొని ఆడే ఇప్పుడు ఎట్లా కూర్చోంటారు అట్లా కూర్చొని అన్నం తినిపిస్తుందమ్మా.
అక్కడిగా క్యారర్ బ్యాగ్ తీసుకో, ఆడ మీ అమ్మ ఇస్తుంది.
ఏడుంది?
జోలో పెట్టి
ఎందుకు పైసా?
పెట్టలే రామంచంద్ర అనుకుంటాం.
మా ప్రైజీకి అయితే నిన్నంతా జ్వరం వచ్చేదే, ఇంక అందుకనే పొద్దు పొద్దునే
ప్రిన్సీకి ప్రైజీ కనబడి ఇద్దరికి. మన యాక్చువల్ మధ్యాహ్నం స్కూల్ నుండి తీసుకొని వచ్చేసింది అనమాట ప్రమీలంగా వెళ్ళి. నేను అందుబాటులో లేను సో కాబట్టి.
శనివారం అయితే ఇంకా ప్రిన్స్కి జ్వరం వచ్చింటే ఇంకా వాళ్ళ స్కూల్ వాళ్ళు ఫోన్ చేసి, వాళ్ళ మేడం వాళ్ళు ఫోన్ చేస్తే పోయి మధ్యాహ్నం తోలుకొస్తాను అనమాట. ఇంకా ఈరోజు నిన్నటి నుంచి ఈమెకు ఉంది, ఇంకా నిన్న రాత్రి పోయి చూపించుకొని వస్తుంది. ఇంకా ఏమన్నా తినిపిస్తే కొన్ని టాబ్లెట్లు టానిక్లు వేయాల, దానికనే దోశ తినిపిస్తే.
ఏ హాస్పిటల్కి పోయిస్తారే?
ఆసుపత్రి పేరు తెలియదు.
ఎందుకు హాస్పిటల్కి పోయిస్తారా?
లేదంటే పోదాం ఇంక ఇప్పుడు.
పోయేస్తుంది. పొద్దున్న రాండి అన్నాడే. అట్లే మా 10 గంటలప్పుడు పోయి ఆడ అన్నీ చూసుకొని మరి ప్రశస్త వాళ్ళతో పోయి ఇంకొక పరి ఇంటికి వస్తాం. బాగుండదు కదా తేజు దోశ? అవ్వో తినమ్మా.
తిను తిను తిను. అందరం చూసుకుంటా తినిపించాలన్నమాట. అది ఇట్లుంది, ఇది ఇట్లా. కానీ ఇక్కడ ఒక పాప ఉంది, నిద్ర వదలేదు అనుకుంటాను.
పొద్దున్న లేస్తుంది అమ్మ. సామాన్లు దిక్కలే అమ్మ, తిని టానిక్లు వేసుకొని ఇంత ఆడుకో. నీళ్ళు తెస్తాను. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించాను కదా, వాళ్ళకి ఇంకా అన్నం తినిపించి ఇంకా వాళ్ళు రెడీ చేసిన తర్వాతే నా ఇంట్లో పని అనమాట. ఇంకా వంట వరకు అయిపోయింది. మా అత్త అయితే సామాన్లు కడుగుతుంది. నేను ఇంకా వాళ్ళకి పొద్దున్న రెడీ చేసి పంపించాను కదా, వాళ్ళు పోయిన తర్వాత అయితే ఇల్లంతా ఒకసారి నీట్గా అయితే కడిగేసి మరి మధ్యాహ్నానికి పోతాము. ఎందుకంటే ప్రశస్త వాళ్ళు అన్నం సరిగా తినట్లేదంట. ఇంకా వాళ్ళకి అలవాటు లేదు కదా, ఎప్పుడు క్యారెల్లో కట్టుకొని అన్నం కలుపుకొని తినడం అలవాటు లేదు. నేను కానీ మా అత్త కానీ కలిపిస్తే వాళ్ళు చేతితో తింటారు, కానీ వాళ్ళు స్వయంగా కలుపుకొని తినాలంటే వాళ్ళకి రాదు. కొన్ని రోజులు మీరు వచ్చి పేరెంట్స్ చాలా మంది వచ్చి తినిపించి పోతారనమాట. అంటే అక్కడ దగ్గరున్న వాళ్ళు, మాకు కూడా కొంచెం దగ్గరేలేండి. ఇంకా బండి మీద పోయితే మధ్యాహ్నం అయితే నేను ప్రతాప్ అయితే 12:30కి ఇడుస్తారు. మేము 12 గంటలకే పోయి ఒక అర్ధ గంట ముందే అక్కడ కూర్చుంటాము. ఇంకా కొన్ని రోజులు అలవాటు అయ్యేంత వరకు అయితే తినిపించి అయితే వస్తాను. ఎందుకంటే వాళ్ళు కడుపు నిండా తింటేనే కదా బాగుండేది. ఇంకా ఈ మధ్యలో మరి చాలా తక్కువ తక్కువ తింటున్నారు. పొద్దున అసలు అన్నమే తినట్లేదు. ఇంకా పాలు తాపి కొన్ని బిస్కెట్లు తినిపించి పంపిస్తాము. ఇంకా పోయిన తర్వాత ఇంకా 12 గంటలకి 12:30కి బయటకి ఇడుస్తారు. అప్పుడు మరి తినిపించి ఏమన్నా కొనిచ్చి వాళ్ళు నూకి చేసి అయితే వస్తాం. కొన్ని రోజులు తప్పదు, ఎందుకంటే అలవాటు అయ్యేంత వరకు ఇట్లే ఉంటుంది. కొన్ని రోజులు అలవాటు అయితే వాళ్ళు స్వయాన వాళ్ళ చేతితో వాళ్ళు కలుపుకొని తింటే వాళ్ళకి అలవాటు అవుతుంది. మేము కూడా పోయే అవసరం ఉండదు. ఇంకా నేను తొందర తొందర అయితే బండ్లు అయితే తుడుస్తాను.
నిజమే అనమాట. ఎందుకంటే నిజంగా నేను మధ్యాహ్నం ఒకసారి ఒక 2 days వెళ్ళాం కదా, సో వెళ్తుంటే నాకే అనిపించింది అసలు ఇంతమంది పేరెంట్స్ అనమాట. అమ్మ వాళ్ళే, నాన్న వాళ్ళు తక్కువ. అంటే ఎక్కడైనా సరే కేరింగ్ తీసుకునే పిల్లల గురించి ఇంట్లో తల్లులే. నాకు తెలిసి నేను ఒక ముగ్గురు అనుకుంటాను. మొత్తం వచ్చే ఒక 20-30 మందిలో ఒకరిద్దరే ఉంటాం అనమాట జెంట్స్, మిగతా వాళ్ళంతా ఆడవాళ్ళు. అంటే చాలా నాకు హ్యాపీ అనిపిస్తుంటుంది అబ్బా నిజంగా. ఏంటంటే పిల్లల గురించి ఇంత కేరింగ్గా తీసుకుంటారు, ఇంత ఓపికతో క్యారేజ్ మధ్యాహ్నం తీసుకొచ్చే వాళ్ళు ఉంటారు అని తినిపించి మంచిగా వెనక కూడా తీసుకుపోతారు. మళ్ళీ పిల్లల్ని ఇంటికి తీసుకుపోయి తినిపించుకొచ్చే వాళ్ళు చాలామంది. అక్కడికి వెళ్తే ఆ వాతావరణం అనిపించింది గ్రేడ్ అని. తినేదా లేటా?
తినాల మొహం కడుక్కొని అయితే ఇప్పుడు తింటున్నాను. అసలు రాత్రి అసలు మేము అస్సలు నేను మా అత్త ఎవరు అన్నమే తినలేదనమాట. ప్రైజ్కి బాగాలేనందుకు ఇంకా ఆ టైం అప్పుడు హాస్పిటల్కి తోలుకొని పోయి చూపించుకొని ఇంకా ఇడ్లీ తన కోసమని కట్టుకొస్తే 2 ఇడ్లీ కట్టుకొచ్చింటిమి. ఇంకా పాపకు అర్ధం ఇడ్లీ తినిపించి 1.5 ఇడ్లీ తిని ఇంకా నీళ్ళు తాగి అట్లే పడుకుని. అసలు ఎట్లుంది చికెన్ అట్లే ఉంది రాత్రి చేసింది. ఇంకా ఇప్పుడైతే చికెన్ అన్నం అయితే తినాలా.
ఇంకొకటి ఒక విషయం చెప్పాలా, ప్రాసెస్ ప్రైజ్ ఇది ఎప్పుడో బర్త్డే అని ఆలోచన చేస్తున్నాను. ఈరోజు సూదుల బుక్లో చూడాలి ఎన్నో తారీఖు అనేది కూడా మర్చిపోయాను. ప్రశస్త అది ప్రిన్సీది అయితే గుర్తుంది కానీ ప్రైజ్ ఇది గుర్తులేదు. భారతి అంటున్నది 10వ తారీఖు కానీ భారతి అంటున్నది, గ్లోరీ ఏమంటున్నది 16 అని గ్లోరీ అంటున్నది. ఒక 10 నిమిషాలు ఉంటే అక్కడ గ్యాస్ ఫ్రిడ్జ్ పైన బుక్ ఉన్నది, సూదుల బుక్ చూడాలా. ఏం అది పట్టుకొచ్చేది? అవు డబ్బులు నేను అక్కడ ఇక్కడ పెడతానమాట, ఎక్కడెక్కడంటే పాడేసుకుంటున్నాను. అందుకనే ప్రతాప్ నిన్ను తిట్టి గుర్తు చేసుకొని మరి పర్సు తీసుకొచ్చాను.
ఫ్రెండ్స్ ఇదే చూడండి, ఎందుకంటే ఎప్పుడైనా మిగిలిన చిల్లర డబ్బులు కానీ లేదా ఒక 1000 2000 ఉంటాయి కదా, అక్కడ పెట్టే ప్రేమలాని ఇస్తే వాటిని ఎక్కడో చీరల కింద పెట్టేయడము, ఆ చీరల కింద దొరకపోవడం కొన్నిసార్లు 500 మిస్ అయింది మొన్న. నేను అందుకే చెప్పినాను మన సంగతి ఇప్పుడు పర్సు ఇచ్చినాను, 10 రూపాయలు మిస్ అయినా నేను ఇంకా చాలా కోపం పడతా చూడండి నిజంగా. ఎందుకంటే ఆ చీరలు అడుగు పెట్టి ఇన్ని చీరలు ఉంటాయి, ఏ గ్యాప్లో పెట్టిందో నాకే తెలియదు అనమాట. సో కాబట్టి ఒక 10 రూపాయలు కూడా మిస్ అవ్వకూడదని పర్సు ఇచ్చాను చిన్నది. నువ్వు ఇందులో డబ్బులు పెట్టి దీన్ని ఎక్కడైనా వాడి చేయి పెడితే దొరుకుతుంది. సో మనం చేయి అన్నప్పుడు ఏదైనా చిన్న ఒక నోట్ అట్లా కిందకి పడిపోవడము, సో ఇలా జరుగుతాయి అనమాట.
సరే మా అత్త కూడా తిడుతుంది మరి సంగ పెట్టు అని.
సో అందుకోసం అని చెప్పేసి మీరే సాక్ష్యం చూడండి, మీరే ప్రూఫ్, ఎందుకంటే ఇచ్చాను అనమాట. సో మిస్ అయిందనుకో నేను ఖచ్చితంగా కోపం అవుతాను చూడండి. ఇదే మీకు కావాల్సిన వీడియోలోనే ఇచ్చాను అనమాట.
సరే సరేలే దీంట్లోనే పెట్టి ఇంకా ఎక్కడైనా
ఎందుకంటే రేపు పొద్దున్న డబ్బులు పోయినా రెండేట్లు డబ్బులు కొట్టినా కూడా మీకే చెప్పేస్తాను ఏంటని చెప్పేసి. సో ఇంక భోజనం అయితే చేయాలి ఫ్రెండ్స్, నిజంగా చాలా ఆకలి అవుతుంది అన్నం అయితే. తినడమేనా ఇంకా లేటా?
తిందాం తిందాం.
ఇంక పిల్లల్ని అంతా రెడీ చేసి ఆటో దగ్గర వదిలేసి రావడం ఇదల్లా చాలా ఇదనమాట. అండ్ అన్నం తినిన తర్వాత అయితే సో మళ్ళీ వెళ్ళి పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి అన్నం తినిపించి, కొంచెం ప్రిన్సికి కూడా హెల్త్ బాగాలేదు కదా, సో తన హెల్త్ కండిషన్ కూడా ఎలా ఉందో చూసి పోయేసినాం అనుకుంటే టెన్షన్ ఉండదు అనమాట, లేకపోతే అక్కడే మనసు ఉంటుంది. సో నేను తర్వాత అయితే వేస్తాము, ప్రస్తుతానికైతే భోజనం చేద్దాం.
వాళ్ళు కొత్తగా కదా, ఏమన్నా మన మీద ధ్యాస పెట్టుకొని ఏడ్చినా కూడా జ్వరం వస్తుంది. వాళ్ళు కూడా అదే అంటారు, మీరు కొన్ని రోజులు కనపడుతూ ఉండాలా, పిల్లలు భయపడతారు అని చెప్పినందుకైతే ఇంకా మధ్యాహ్నం 12 గంటలకైతే పోయి పాప వాళ్ళకి అన్నం తినిపించి వస్తాము.
హోమ్ సిక్ అంటారు కదా అట్లా అనమాట.
ఈ గ్యాప్లో మేము అన్నం తిని అవ్వకు తినిపించి అవ్వకు స్నానం చేపియాలా, దండిగా ఉంది పని. ఇంకా తొందర తొందర అయితే చేసుకుంటాను. చేసుకొని అయితే పర్సు ఇచ్చాను ప్రతాపు, ఒక్క రూపాయి వాగట్టుపోయినా కూడా
సో భోజనం అయితే చేయి మొత్తానికి అంతే. నిజం ఫ్రెండ్స్, ఎన్నోసార్లు తెలుసు, ఎన్నోసార్లు తను పడేస్తూ కూడా చీరల దగ్గర కింద డబ్బులు నాకు దొరుకుతాయి, చాలా మిస్ అవ్వకూడదని ఇచ్చాను. ఓకేనా? నైట్ మీరు తినేటారు అనుకుంటే నేను కూడా ఇంకెందుకు లేని.
అసలు ఎవరు తినలేదు. నన్ను కూడా మా అత్త తిను, రాత్రి అంతా పాలు తాగుతుంది, పొద్దున్న లోపల నీరసం వస్తుంది నీకు, తిను తిను అంటే 1.5 ఇడ్లీ తిని ఇంకా అక్కడ బయట వాడేసి ఇంకా అట్లే పండుకుంటే ఇంకా ఆకలి అవుతుండదు. తొందర తొందర అయితే తినాలి, ఆకలి అనిపించినప్పుడే తినాలి, ఆకలి అంతా తగ్గినాక తింటే తినలేము. ఇంకా తొందర అయితే తింటాము.
సో ఇగోండి చికెన్ బాగా మంచిగా గ్రేవీ లాగా ఫ్రై చేసి పెట్టింది ప్రమీల, తినేవాళ్ళు లేకపోయినట్లయింది. అన్నమ్మ కుర్తిలేకేసి ఇంకా
ఇది రాత్రి అన్నము.
అప్పుడు తినేవాళ్ళంటే ఇప్పుడు ఎవరు తింటారమ్మా అంతగా?
తింటాంలే మేము కూడా. ఇంకా ఎండాకాలం అయితే వేడి వేడిది కాకుండా చల్లగా తినాలనిపిస్తుంది. ఇప్పుడు చలికాలం స్టార్ట్ అయింది కదా, ఇంకా అందుకనేసి వేడి వేడిగా తినాలా. ఇంకోటి మా ప్రైజీకి వచ్చేసి ఆయాసం ఏమంటారు,
ఆయాసమేలే.
కొంచెం మా పాపకి వేడి వేడి వస్తువులు తినిపియాలా. నీళ్ళు కూడా ఈ టైం వచ్చేప్పటి నుంచి ఇంకా వేడి నీళ్ళే తాపాలని చెప్పారనమాట. ఇంకా ఇప్పటి నుంచి అయితే ప్రైజీకి వేడి నీళ్ళే తాపేది అలవాటు నేర్పాల.